Hi friends, welcome back today update. నేను మీ ప్రతాప్. ఈరోజు ఒక అప్డేట్ తోటి మీ ముందుకు రావడం జరిగింది. అదేమిటంటే volunteers సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ తోటి వచ్చేసాను. volunteers సంబంధించి రాజీనామా చేసిన volunteers, రాజీనామా చేయని volunteers వారి సంగతి ఏంటి, వారి volunteers సంబంధించి కొత్త నోటిఫికేషన్ అనేది వచ్చిందా, volunteers సంబంధించి క్యాబినెట్ భేటీలో ఏమైనా నిర్ణయాలు తీసుకున్నారా, volunteers సంబంధించి శాలరీ అనేది క్రెడిట్ అవుతుందా లేదా అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికి కూడా షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. కొత్తగా చూస్తున్న వారు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం కాబట్టి మీరందరూ కూడా మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వాలంటీర్లకు సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వాలంటీర్లందరినీ కూడా కొనసాగిస్తాము, వాలంటీర్లకి 5,000 కాదు 10,000 గౌరవ వేతనం అందిస్తామని చెప్పి గత ప్రచారంలో భాగంగా మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం అయితే జరిగింది. అయితే మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే హామీ ఇచ్చారో, హామీ ఇచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వం అనేది వాలంటీర్లందరినీ కూడా కూటమి ప్రభుత్వం లొంగ తీసుకోవాలని చెప్పి 10,000 రూపాయల హామీ అనేది ఇచ్చారని చెప్పి ఆ హామీకి వాలంటీర్లు ఎవరు లొంగలేదన్నట్టు తెలియచేయడానికి వాలంటీర్లతో రాజీనామా చేయించారని చెప్పి గతంలో ఒక ఆరోపణ అయితే వచ్చింది. అది ఇప్పుడు ఆ రాజీనామా చేసిన వాలంటీర్లు అందరూ కూడా రోడ్ల మీద ధర్నాలు చేయడం అయితేమే, కేసులు పెట్టడం అయితేమే, అర్జీలు ఇవ్వడం దాన్ని బట్టి అదంతా నిజమే అన్నట్టుగా అర్థమైపోతుంది. వాలంటీర్లలో రాజీనామా చేయడం వల్ల వీరికి ఇంకా వీరిని ఇంకా విధుల్లోకి తీసుకునే అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే వీళ్ళు వాలంటీర్లుగా రాజీనామా చేశారు కాబట్టి వీరిని ఇక విధుల్లోకి తీసుకునే అవకాశం అయితే ఉండదు. అది మీరు మీ ఇష్టానుసారంగా చేసినా సరే, ఎవరైనా బలవంతంగా చేసినా సరే, మీరు వాలంటీర్లుగా రాజీనామా చేశారు కాబట్టి ఇక మీరు volunteer కిందకి రారు కాబట్టి ఖచ్చితంగా విధుల్లోకి తీసుకునే అవకాశం అయితే ఉండదు. మన ముఖ్యమంత్రి గారు ఏమైనా ఆలోచించి ఏదైనా నిర్ణయం తీసుకుంటే తప్ప ఇక రాజీనామా చేసిన వాలంటీర్లు ఎవరు కూడా వాలంటీర్ల కిందకైతే రారు. అది గతంలో మన మంత్రి గారు కూడా తెలియజేశారు. ఒకవేళ రాజీనామా చేయకుండా ఉంటే ఏదైనా ఆలోచిస్తారేమో కానీ రాజీనామా చేశారు కాబట్టి మీరు బలవంతంగా చేయించినా సరే, మీ ఇష్టానుసారంగా చేయించినా సరే రాజీనామా అనేది చేశారు కాబట్టి వారు ప్రస్తుతానికి వాలంటీర్లు విధుల్లో లేరు కాబట్టి వారి గురించి తర్వాత ఆలోచిస్తామని చెప్పి గతంలో మంత్రులు గారు అందరూ కూడా తెలియజేశారు. అయితే volunteer వ్యవస్థని కొనసాగిస్తారా లేదా అనేది క్యాబినెట్లో నిర్ణయిస్తారని చెప్పి చాలామంది భావించినప్పటికీ కూడా volunteer వ్యవస్థ సంబంధించి క్యాబినెట్లో ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు.
గతంలో రాజీనామా చేయని వాలంటీర్లతోటి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేస్తారని చెప్పి అందరూ అనుకున్నారు. అయినా 1వ తేదీ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది సచివాలయ సిబ్బందికి అయితే అప్పచెప్పడం అయితే జరిగింది. సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి ఇంటికి కూడా ఉదయం 6 గంటల నుండి సాయంత్రం వరకు అయితే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేయాలని చెప్పి ఆర్డర్స్ అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇందుకు సంబంధించి వాలంటీర్లకి ఎలాంటి ఆర్డర్స్ అనేది ఇవ్వలేదు. ముఖ్యంగా సచివాలయ సిబ్బందికి అయితే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది అప్పచెప్పేశారు. ఇక వాలంటీర్లకి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఇచ్చే అవకాశం అయితే చాలా తక్కువగా కనిపిస్తుంది. ఇకపోతే రాజీనామా చేయని వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ప్రతిరోజు సచివాలయంలో అటెండెన్స్ అనేది వేయవలసి ఉంటుంది. ఎవరైతే రాజీనామా చేయకుంటున్నారో మీరందరూ కూడా ఖచ్చితంగా వెళ్ళి సచివాలయంలో ప్రతిరోజు పంచాయతీ సెక్రటరీకో కనిపిస్తూ మీరు అటెండెన్స్ అనేది వేయించుకోవాలి. అటెండెన్స్ యాప్ కూడా పనిచేస్తుంది. ప్రతిరోజు కనుక సచివాలయంలో అటెండెన్స్ కనుక వేస్తేనే అటెండెన్స్ని బట్టే తర్వాత నెలలో ఖచ్చితంగా శాలరీ అనేది పెట్టే అవకాశం అయితే ఉంది. మీరు కనుక అటెండెన్స్ వేయకుండా ఉన్నారంటే ఖచ్చితంగా మీరు ఇన్యాక్టివేట్లో ఉన్నారని అర్థము. వాలంటీర్గా ఉన్నప్పటికీ కూడా, వాలంటీర్గా కొనసాగుతున్నప్పటికీ కూడా మీరు సచివాలయంకి వెళ్ళి అటెండెన్స్ వేయకపోతే మీరు వర్క్లో లేనట్టే కిందకు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే రాజీనామా చేయలేదో మీరు అందరూ కూడా ఖచ్చితంగా వెళ్ళేసి ప్రతిరోజు కూడా అటెండెన్స్ అనేది వేయండి. అలాగే తర్వాత కూడా ఇది ఉపయోగపడే అవకాశం ఉంది. ఎవరైతే ఇప్పుడు అందరూ అటెండెన్స్ వేస్తున్నారో తర్వాత కూడా ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. ఆగస్టు 15వ తేదీకి, ఆగస్టు 14వ తేదీకి volunteer వ్యవస్థకు సంబంధించిన ఒప్పందం అనేది 2024కు సంబంధించి ముగియడం అయితే జరుగుతుంది. ఆగస్టు 14వ తేదీకి ముగుస్తుంది. ఆగస్టు 15వ తేదీ నుంచి మళ్ళీ ప్రభుత్వం అనేది ఈ వ్యవస్థని రెన్యువల్ చేయాల్సి ఉంటుంది, అనగా మళ్ళీ కొనసాగించాల్సి ఉంటుంది. ఆగస్టు 15వ తేదీ నుంచి మళ్ళీ ప్రభుత్వం అనేది volunteer వ్యవస్థని కొనసాగిస్తుందా లేదా అని చెప్పి చూడాల్సిన అవకాశం అయితే ఎంతైనా ఉంది. కాబట్టి రాజీనామా చేయని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు అయితే అటెండెన్స్ యాప్ అనేది యూజ్ చేయండి. ప్రతిరోజు కూడా వెళ్ళి సచివాలయంలో అటెండెన్స్ అనేది వెయ్యండి. దీని ద్వారా మీరు ఒకవేళ కొనసాగించే అవకాశం కనుక ఉంటే ఎవరైతే అటెండెన్స్ అనేవి వేశారో కరెక్ట్గా, ఎవరైతే ఎక్కడా కూడా లీవ్స్ అనేవి లేకుండా అటెండెన్స్ అనేవి వేశారో వీటిని మాత్రం కొనసాగించే అవకాశం అయితే ఉంది. మన మంత్రి గారు కూడా తెలియజేయడం అయితే జరిగింది. ఎవరైతే బయట పనులు చేసుకుంటూ, బయట వర్క్ చేసుకుంటూ, ఊరికి అందుబాటులో లేకుండా, సచివాలయానికి అందుబాటులో లేకుండా పెన్షన్ ఇచ్చే రోజు మాత్రమే వచ్చి డిస్ట్రిబ్యూషన్ చేసి వెళ్ళిపోయే వారు ఎవరైతే ఉన్నారో వారందరి మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి మన మంత్రి గారు కూడా తెలియజేయడం అయితే జరిగింది. కాబట్టి ఎవరైతే రాజీనామా చేయలేదో మీరందరూ కూడా ఖచ్చితంగా అందుబాటులో ఉండండి. మీకు శాలరీ అనేది చాలా మంది అడుగుతా ఉన్నారు. శాలరీ అనేది 5,000 క్రెడిట్ అవుతుంది. ఎందుకంటే 10,000కు సంబంధించి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు కాబట్టి 10,000 సంబంధించి ఇంతవరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు కాబట్టి మీకు అందరికీ కూడా ఖచ్చితంగా 5,000 మాత్రమే క్రెడిట్ అవుతాయి. ఎక్కడా కూడా 10,000 ఇస్తామని చెప్పి ప్రభుత్వం నుంచి ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. మరొక విషయం ఏమిటంటే వాలంటీర్లు ఎవరైతే రాజీనామా చేశారో ఈ వేకెన్సీకి సంబంధించి నోటిఫికేషన్ అనేది విడుదలైందని చెప్పి కొన్ని సోషల్ మీడియాలో, వాట్సాప్ గ్రూపుల్లో కొన్ని లింక్స్ అనేవి షేర్ అవుతా ఉన్నాయి. అవన్నీ కూడా నమ్మకండి. ఎందుకంటే వాలంటీర్స్ వ్యవస్థకు సంబంధించి ఇంతవరకు ప్రభుత్వం ఎలాంటి డిసిషన్ అనేది తీసుకోలేదు. ప్రభుత్వం అనేది volunteer వ్యవస్థను కొనసాగించాలా, కొనసాగించకూడదా, అసలు వాళ్ళతో ఏం వర్క్ చేయించాలి, కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలా, అవసరం లేదా, ఉన్నవారు సరిపోతారా అనేది సంబంధించిన విషయాలకి ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ అనేది చేయలేదు. కాబట్టి మీరు ఎవ్వరు కూడా ఆ ఫేక్ లింక్లు అనేవి క్లిక్ చేయకూడదు, ఆ ఫేక్ వార్తలు అనేవి వినకండి. చాలామంది అడుగుతా ఉన్నారు, అన్న నోటిఫికేషన్ వచ్చిందంట, ఎక్కడ పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఎవరి దగ్గర పెట్టుకోవాలి అని చెప్పి అడుగుతా ఉన్నారు. వీటి అన్నిటి కూడా నమ్మాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఇంతవరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేదు. శాలరీ అనేది 5,000 క్రెడిట్ అవుతుంది. రాజీనామా చేయని వాలంటీర్లు అందరూ కూడా ఆగస్టు 15వ తేదీ వరకు గడువు ఉంది. ఆగస్టు 15 తర్వాత, సారీ ఆగస్టు 14 తర్వాత ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వారందరినీ ప్రభుత్వం కొనసాగించే అవకాశం ఉందా లేదనేది ఆగస్టు 14 వరకు అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. మీరు ఆగస్టు 14 వరకు అయితే ఖచ్చితంగా వాలంటీర్లుగా విధులు నిర్వహించవలసి ఉంటుంది. మీకు వర్క్ చెప్పినా చెప్పకపోయినా ప్రతిరోజు సచివాలయానికి వెళ్ళైతే అటెండెన్స్ అనేది వెయ్యండి. వాలంటీర్లకు సంబంధించి కొత్త నోటిఫికేషన్ అనేది వస్తుందని చెప్పి చాలామంది చెప్తున్నారు. కొత్త నోటిఫికేషన్లో డిగ్రీ క్వాలిఫికేషన్ అనేది ఉంటుంది. పంచాయతీకి వచ్చి 5 వాలంటీర్లే ఉండాలని, అలాగే 300 పెన్షన్స్ సంబంధించి ఒక volunteer ఉంచుతారని చెప్పి ఇలా చాలా చాలా రూమర్స్ అయితే వాట్సాప్ గ్రూపుల్లో సెండ్ అవుతా ఉన్నాయి. నేను ముందుగానే చెప్పాను, వాలంటీర్లకు సంబంధించి ప్రభుత్వం అనేది ఎలాంటి డిసిషన్ అనేది తీసుకోలేదు. కాబట్టి ఇవన్నీ కూడా నమ్మాల్సిన అవసరం లేదు. ఒకవేళ అలాంటి నోటిఫికేషన్ కనుక వస్తే మన ఛానల్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాము. ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే మన ఛానల్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం. కాబట్టి మీరందరూ కూడా మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. దాని ద్వారా మీరు ఇన్ఫర్మేషన్ అనేది త్వరగా తెలుసుకుంటారు. తెలుసుకోవడం వలన మీరు ఫేక్ వాటి జోలికి వెళ్ళే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క వాలంటీర్కి అయితే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా వీడియోకి లైక్ చేయకపోతే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. కొత్తగా చూసిన వారు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం. కాబట్టి మీరు అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి. Thank you.